మహబూబాబాద్ జిల్లా ఇల్లందు నియోజకవర్గం బయ్యారం మండల కేంద్రంలో దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఎమ్మెల్యే కోరం కనకయ్య నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో మన్మోహన్ సింగ్ పాత్ర పోషించారని, ఆయన వల్లే రాష్ట్ర నిర్మాణం జరిగిందన్నారు. దేశం క్లిష్ట స్థితిలో ఉన్న సమయంలో ఆర్థికంగా కొత్త ఒరవడితో ప్రణాళికలు రచించి దేశ ప్రజలను ఆర్థిక మాంద్యం నుండి తప్పించిన ఘనుడు మనలో లేకపోవడం తీవ్ర లోటు అని వారి కుటుంబానికి సంతాపాన్ని, సానుభూతిని ప్రకటించారు.
సభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు రావడం, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన్మోహన్ సింగ్ గారి యొక్క వారు ఈ దేశానికి చేసినటువంటి సేవలు ఏవైతున్నాయో వారు చేసిన సేవలను ఒకసారి గుర్తు చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, మరి వారు రెండు సార్లు దేశ ప్రధానిగా, ఒకసారి మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు వారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ఉండి ఆర్థిక సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చి మరి ఈరోజు భారతదేశం ఆర్థికంగా ముందడుగులో ఉందంటే దానికి ప్రధాన కారణం మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కాబట్టి మరి మన్మోహన్ సింగ్ గారి యొక్క మరణం దేశ ప్రజలకే కాకుండా కాంగ్రెస్ పార్టీకి కూడా ఎంతో నష్టదాయకమని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణం దేశంతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర లోటు అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా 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 ఆయన ఆర్బీఐ గవర్నర్ చేస్తూ ఆ సమయంలో సమయంలో తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ పివి నరసింహరావు గారు ప్రధానిగా ఉన్న సమయంలో వారి ఉద్యోగాన్ని రిజైన్ చేపించి ఆర్థిక మంత్రిగా పదవిని ఇవ్వటం, సంక్షోభంలో ఉన్నటువంటి భారతదేశాన్ని దేశాన్ని ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకునే విధంగా సంస్కరణలు తయారు చేసుకున్నటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. దాని తర్వాత ఐదు సార్లు రాజ్యసభ రాజ్యసభ చేస్తూ దేశ ప్రధానిగా రెండు సార్లు చేస్తూ దేశానికి ఎనలేని సేవలు చేయించిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా భావించాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతితో పాటు అన్ని రంగాల దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు, అన్ని గ్రామాలకు కూడా సంక్షేమ పథకాలు అందించిన గొప్ప వ్యక్తిగా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇప్పుడే చెప్పారు, వంద రోజుల పని పేదలు నిరుపేదలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా కూలీలందరినీ కూడా ఏకం చేసి వలసపోకుండా ఒక్క చక్కటి నిర్ణయం తీసుకొని ఏ గ్రామం ఉన్నటువంటి కూలి పని వాళ్ళే చేయాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి మన దేశ ప్రధాని, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు దానికి ఒక చట్టం తీసుకొచ్చి ఏ పార్టీ ప్రధాని అయినా కూడా మార్పు లేకుండా ఉండాలని ఒక ఆలోచనతో ఒక చట్టం తయారు చేసిన గొప్ప వ్యక్తిగా మనం ఒకసారి మనుషులు గారు, మన్మోహన్ సింగ్ గారిని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దేశంతో పాటు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తిగా వారు ఉన్నటువంటి సమయంలో ఎలాంటి వివాదాస్పదం లేనటువంటి అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ప్రయాణం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మనందరం చూసినటువంటి వ్యక్తి. వారిలో నేడు కాంగ్రెస్ పార్టీకి, భారతదేశానికి, భారతదేశ ప్రజలకు అందరూ కూడా మరి చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితి. వారుంటే ఇప్పటికీ సరే ఏ పార్టీకైనా సలహాలు సూచనలు ఇచ్చి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను బలోపేతం బలోపేతం తీసుకున్నటువంటి వ్యక్తిగా మనందరం ఒకటి చూడాల్సిన అవసరం ఉందని మరి విజ్ఞప్తి చేస్తూ వారికి మరి ఆ భగవంతుడు వారి ఆత్మకు శాంతించాలని చెప్పి సంపూర్ణ శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు.